బ్రేకింగ్ చూస్తున్నాం. రాష్ట్రం మొత్తం వర్షంతో తడిసి ముద్దవుతుంటే గుడివాడలో మాత్రం రాజకీయ వేడి రాజుకుంది. గుడివాడలో మాజీ మంత్రి పేర్ని నానికి ఘోర అవమానం జరిగింది. కోడిగుడ్లతో జన సైనికులు దాడికి పాల్పడ్డారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గుడివాడలోని వైసీపీ నేత శివాజీ ఇంటికి పేర్ని నాని వెళ్లగా జన సైనికులు అక్కడికి చేరుకుని ఆందోళనకు దిగారు. పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు జన సైనికులు. బ్రేకింగ్ చూస్తున్నాం. గుడివాడలో మాజీ మంత్రి పేర్ని నానికి ఘోర అవమానం జరిగింది. కోడిగుడ్లతో జన సైనికులు దాడికి పాల్పడ్డారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గుడివాడలోని వైసీపీ నేత శివాజీ ఇంటికి పేర్ని నాని వెళ్లగా జన సైనికులు అక్కడికి చేరుకుని ఆందోళనకు దిగారు. పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని వెంటనే క్షమాపణలు చెప్పాలని జన సైనికులు డిమాండ్ చేశారు.